కారు మబ్బులు, కవ్వింతలు, మంచు దుప్పటిని తలపించే చిరుజల్లులు, పిల్ల తుమ్మెరలు, కొండ కోనల నుంచి జలజలా జాలువారే జలపాతాలు. ఎన్నాళ్లకెన్నాళ్లకు అన్నట్టు నెల్లూరు జిల్లాలోని పశ్చిమ కనుమల్లో భారీ వర్షాల పుణ్యమా అంటూ అడవులు అందాలను ఆరబోస్తున్నాయి. ప్రకృతి సోయగాలు పరవశింపచేస్తున్నాయి. నెల్లూరు జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం పెంచల కోనలోని జలపాతం కనువిందు చేస్తున్నాయి. నిన్న మొన్నటి వరకు చుక్క నీరు లేక దప్పిక తీర్చుకునేందుకు సైతం దిక్కుతోచని స్థితిలో ఉన్న పెంచల కోనలో ఇప్పుడు బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం వాయుగుండ ప్రభావం పశ్చిమ కనుమల్లో జలపాతాల గలగలలు కనువిందు చేస్తున్నాయి. ప్రకృతి ప్రేమికులను పరవశింపజేస్తున్నాయి. నాలుగైదు రోజులుగా జిల్లాలోని దక్షిణ ప్రాంతంలో కురుస్తున్న ఎడతెరిపి లేని వర్షాలకు కొండ కోనలకు కొత్త అందాలు సంతరించుకున్నాయి. జిల్లాలో పెంచల కోనలో ఆకాశగంగా పరవళ్లు చూపరులను కట్టిపడేస్తున్నాయి. కొండపై నుంచి నురగలు కక్కుతూ జాలువారే జలపాతంతో కన్వలేరు ఉధృతంగా ప్రవహిస్తోంది. నీటి ఉధృతం ఉండటంతో జలపాతం వద్దకు భక్తులు వెళ్లకుండా అధికారులు చర్యలు చేపట్టారు.